ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి గ్రామంలో ప్రజలకి మెరుగైన వైద్యం అందించే దిశగా ప్రతి గ్రామానికి ఆయుష్మాన్ భవ మినీ హెల్త్ సెంటర్లని కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి వైద్యం అందాలనే ఉద్దేశంతో హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేశారు. కొండపి మండలంలో మినీ హెల్త్ సెంటర్లో సిబ్బంది నిర్లక్ష్యంగా లక్ష రూపాయల విలువైన మందుల్ని చెత్తకుప్పలో వేసి తగలబెట్టిన వైనం కొండపి హెల్త్ సెంటర్లో వెలుగు చూసింది. దీనిపై వైద్య అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కొండపి గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
ఇందా ఏడు ఇరవై నాలుగు జిప్ బ్యాక్ స్పీడ్ రెండు వేల ఇరవై ఐదు దాకా ఉంది. దీన్ని ఎందుకు కాల్చినట్టు అసలుకి? వచ్చే నెల దాకా ఉంది, ఇంకా ఎనిమిదో నెల దాకా. క్లారిటీ వస్తుంది చూసుకో.